హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ రవ్వ లడ్లు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. సో చూస్తేనే అంత బాగున్నాయి కదా, తింటే కూడా చాలా బాగుంటాయి అనమాట. చేయడం కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ఫ్రై చేసి పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు షుగర్లో ఒక 2-3 యాలకులు వేసుకొని షుగర్ని మెత్తగా ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ని పక్కన తీసి ఉంచుకున్న తర్వాత కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం విధ బరకగా మిక్సీ పట్టుకోవాలి, తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులో కొంచెం నెయ్యి వేసి రవ్వను అందులో పోసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వని ఫ్రై చేసేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి, ఎందుకంటే రవ్వ తొందరగా మాడిపోతుంది. సో మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న కొబ్బరిని కూడా అందులో వేసుకొని కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇక్కడ రవ్వ చల్లారింది కదా, మనం ఇందులోకి మిక్సీ పట్టి ఉంచుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే పాలను వేడి చేసి కొంచెం గోరువెచ్చగా చల్లారే వరకు ఉంచుకోవాలి. అలా గోరువెచ్చగా ఉన్న పాలని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మరి పాలు ఒకటేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ విధంగా కలిపి రవ్వని మొత్తం ఇలా దగ్గరగా చేసేసి ఒక 15 నిమిషాలు వదిలేయాలి. రవ్వ పాలను పీల్చుకొని రవ్వ అనేది చాలా సాఫ్ట్గా, అలాగే లడ్లు కూడా తినేటప్పుడు చాలా స్మూత్గా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా వేసుకొని మనం లడ్డు చుట్టేటప్పుడు అందులో కలుపుకుంటూ ఇప్పుడు రవ్వ లడ్లుని ఈ విధంగా ఒత్తుకోవాలి. మనకు కావాల్సిన సైజులో అన్ని రవ్వ లడ్లని ఈ విధంగా ఒత్తుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఈజీగా అనమాట, చాలా స్మూత్గా అవుతాయి రవ్వ లడ్లు ఇలా చేస్తే. సో ఈ విధంగా తొందర తొందరగా అన్ని రవ్వ లడ్లని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చేతికి కొంచెం ఆయిల్ ఇలా ఆయిల్ తడుముకుంటూ లడ్లని మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట, మనం 1 మంత్ వరకు తినొచ్చు. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. And thank you for watching my videos.